ఇందులో ఒకళ్ళు సెక్యూరిటీ అయి ఉంటారు.
హుహు.
మీరు లోపలికి వెళ్ళాక కనీసం దగ్గద్దు తుమ్మద్దు, చిన్న శబ్దం చేసిన మొత్తం హాల్ అంతా వినపడుతుంది లోక్సభలో.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మీరు జలుబు ఇది చేసి ఏదన్నా చీత్తున్నారనుకోండి, రానియరు, బయటికి వెళ్ళిపోమంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అక్కడ పార్లమెంట్ జరుగుతున్నప్పుడు చూడొచ్చు కూర్చుని.
హ్మ్.
ఆ చూసేటప్పుడు ఏ మాత్రం చిన్న మర్మరింగ్ మీరు గొణుగుతున్న పక్కన వాళ్ళ చెవిలో వెంటనే వినబడిపోతుంది.
హ్మ్.
వెంటనే ఫస్ట్ చెయ్యి ఊపుతారు, లేకపోతే బయటికి పంపించేస్తారు.
హ్మ్. హ్మ్.
అంత జాగ్రత్తలు తీసుకుంటారు.
Pin drop silent.
Pin drop silence ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే కింద సభ నడుస్తుంటుంది, పైనున్న ఈ ప్రదేశంలో నుంచి నిన్ను చూడటానికి మాత్రమే అనుమతించారు.
హ్మ్. హ్మ్.
నువ్వు మాట్లాడడానికో చప్పట్లు కొట్టడానికో ఇంకోటి ఇంకోటి కాదు.
అవును.
అంత జాగ్రత్తలు ఉంటాయి. అయితే వీళ్ళు 3 నెలల నుండి ఏం చేశారంటే పదే పదే ఈ పార్లమెంట్ సభ్యుని కలుస్తూ వచ్చారు.
అవును. హ్మ్. ఆయన కూడా బీజేపీ ఎంపీ.
అక్కడ బీజేపీ ఎంపీని కలుస్తూ వచ్చారు.
హ్మ్.
మీ నియోజకవర్గం మీ నియోజకవర్గం. ఢిల్లీలో మనోడు కనబడ్డాడంటే మనకి చాలా తృప్తిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను అక్కడ వేరే హోటల్లో దిగినా ఏపీ భవన్కి వెళ్తా, ఎందుకంటే మన తెలుగుడు కనబడతాడు ఎవడో ఒకడు.
హ్మ్. హ్మ్. అవును. అంతే గదా!
మన రిపోర్టర్లు కనబడ్డమో కెమెరామెన్లు కనబడ్డం ఎవరో ఒకళ్ళు పలకరిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదో తృప్తి కూడా. ఏంటంటే చుట్టూ హిందీ మాట్లాడుతుండండి, మనోడు ఎవడో కనబడ్డాడంటే నాకు పెద్దగా పరిచయం లేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఆప్యాయంగా అనిపిస్తుంది.
హ్మ్. మనం ఏదో ఒంటరిగా ఉన్న ఫీలింగొస్తది. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన వాడు ఎక్కడ కర్ణాటక, ఎక్కడ ఢిల్లీ, ఒక ఎంపీ దగ్గరికి వెళ్ళి సార్ నమస్కారం అని 4-5 సార్లు గెలిస్తే ఈ
అదే గదా! హ్మ్. హ్మ్.